నేహా శర్మ ఈ పేరు తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. Mega power star Ram Charan హీరోగా నటించిన తొలి సినిమా చిరుతలో నేహా శర్మ హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత కుర్రాడు అనే మరో తెలుగు సినిమాలో కూడా ఆమె నటించారు. నేహా శర్మ ఎక్కువగా హిందీ చిత్రాలలో నటించారు.
అజయ్ శర్మ ప్రస్తుతం బీహార్లోని భాగల్పూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. వాస్తవానికి గత ఎన్నికల్లో తన కూతురు నేహా శర్మ ఎన్నికల్లో పోటీ చేస్తుందని అజయ్ శర్మ ప్రకటించారు. దీంతో రామ్ చరణ్ హీరోయిన్ రాజకీయ ఎంట్రీ ఫిక్స్ అని అంతా భావించారు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ అజయ్ శర్మని ఎన్నికల్లో పోటీ చేశారు. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ అభిమానులకు మాత్రం సోషల్ మీడియా ద్వారా చేరువ అవుతూనే ఉంది. ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ ను సోషల్ మీడియా ద్వారా అభిమానులకు అందిస్తుంటుంది. తాజాగా నేహా శర్మకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. నేహా శర్మ మాల్దీవ్స్ లో ఎంజాయ్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. సముద్ర తీరంలో నేహా శర్మ ఎంజాయ్ చేసిన ఫోటోలు సెంటర్ ఆఫ్ the attraction గా నిలిచాయి. అమ్మడు కాస్త గ్లామర్ డోస్ పెంచిందని చెప్పాలి. బికినీలో దర్శనమిచ్చి అభిమానులకు కిక్కిచ్చింది. క్లీవేజ్ షోతో పాటు థైస్ షో చేస్తూ ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ పెట్టేసింది. అయితే ఇంత అందం ఉన్నప్పటికీ సినిమాలో అవకాశాలు మాత్రం దక్కడం లేదు. ప్రస్తుతం నేహా శర్మ బికినీ లుక్స్ నెట్టింట వైరల్ గా మారాయి.